Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా అలాగే బాలు ఇద్దరు కూడా తమ లగేజీ బ్యాగ్లను తీసుకుని ఇక కిందకైతే వస్తారు. రాగానే ఇక ప్రభావతి, ఇంకా ఏంటి అలా చూస్తున్నారు, వెళ్ళండి ఇక్కడి నుంచి, మీరు ఇక్కడి నుంచి వెళ్తేనే ఈ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. నా కొడుకు రవి అలాగే నా కోడలు శృతి కూడా ఇక్కడికి వస్తారు అని వెనకాలనే ఇక సత్యం, ప్రభా అంటే ఏంటి, బాలు మీనా నీ కోడలు నీ కొడుకు కాదా చెప్పు, ఎందుకలా మాట్లాడుతున్నావు? వాళ్ళెప్పటికీ నా కొడుకు నా కోడలు కాలేరండి, ఎందుకంటే వీడెప్పుడు నా మాట వినడు. ఇక ఇది ఎప్పుడు చూసినా వీడిని రెచ్చగొట్టి నా మీదకి ఉసుగులుపుతూ ఉంటుంది, అందుకే వీళ్ళిద్దరూ ఎప్పటికీ నాకు శత్రువులే అని అంటూ ఉంటుంది. ఇక బాలు అలాగే మీనా ఇద్దరు కూడా మౌనంగా అలా చూస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న మనోజ్ రోహిణి అయితే చాలా సంతోషపడిపోతారు. ఇక మనోజ్ అయితే, రోహిణి ఇక మనకి పీడ వదిలినట్టే, ఈ బాలుగడి ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇక నన్ను తిట్టే వాళ్ళే ఉండరు అని అంటూ ఉంటే ఇక రోహిణి కూడా, అమ్మయ్య ఈ బాలు వెళ్ళిపోతే ఆంటీ కోపం కూడా తగ్గుతుంది అని అనుకుంటూ ఉంటే ఇక సత్యం, ఒరే బాలు ఆగు, అమ్మ మీనా ఏంటి మీ లగేజ్ బ్యాగ్లు తీసుకొచ్చారు, మీతో పాటు వెళ్ళి నా లగేజ్ బ్యాగ్ కూడా తీసుకురామ్మా అని అంటూ ఉంటే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. అదేంటి మీరెక్కడికి వెళ్తారు, అయినా నేను ఇంట్లోంచి వెళ్ళమంది వాళ్ళిద్దరిని కదా. చూడు ప్రభా, ఇంట్లోంచి వెళ్ళమంది వాళ్ళిద్దరినే, కానీ నేను కూడా ఇంట్లో ఉండను అని అంటూ ఉంటే ఇక బాలు, అవును మా నాన్నకి నేనంటే ఇష్టం, నన్ను చూడకుండా మా నాన్న ఉండలేడు, నేను అంతే, మా నాన్నంటే నాకు చాలా ఇష్టం, ఆయన్ని ఉదయమే లేకుండా చూడకుండా నేను అస్సలు ఉండలేను, అందుకే మా నాన్న మాతో పాటే వస్తారు, అందుకే మీనాని మా నాన్న లగేజీ బ్యాగ్ని కూడా సర్దేమని చెప్పాను, నాన్న నీ బ్యాగ్ను కూడా సర్దేసింది మీనా, ఇక మనం బయలుదేరదాం పదా అని వెనకాలనే ఒక్కసారిగా సత్యం అలాగే ఇక రోహిణి మనోజు ప్రభావతి షాక్ అయిపోతారు. ఇక ప్రభావతి, అదేంటి ఆయన నా నుంచి విడదీయడానికి నువ్వెవర్రా, మరి నువ్వు మా నా నుంచి మా నాన్నని విడదీయడానికి నువ్వెవరు లక్షావతి అని అంటాడు. ఏంటండి వీడు ఇలా తిక్క తిక్కగా మాట్లాడతాడేంటి? చూడు ప్రభా, వాడు తిక్క తిక్కగా మాట్లాడట్లేదు, ఉన్న నిజమే చెప్తున్నాడు. నువ్వు బాలు మీనాని ఈ ఇంట్లో ఉండనిస్తేనే నేను కూడా ఇక్కడ మీతో పాటు ఉంటాను, లేదంటే చెప్పు. అది కదండి, వీడు ఇక్కడ ఉంటే శృతి ఇంటికి రాదు కదా, అది వాళ్ళ సమస్య, ఆ సమస్యని రవి తీర్చాలి, అంతేగాని ఇంట్లోంచి ఒక కొడుకు కోడల్ని పంపించేసి ఇంకొక కొడుకు కోడల్ని తెచ్చుకుంటానడం కరెక్ట్ కాదు ప్రభావతి. అది కాదండి, ఇంకేమీ మాట్లాడద్దు, వెళ్ళమంటావా ఉండమంటావా? వద్దు, ఇక్కడే ఉండండి, ఇక్కడే ఉండి నన్ను ఇలాగే కాచుకుని తినమని చెప్పండి అంటూ ప్రభావతి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక సత్యం, ఒరే బాలు, మరి రవి శృతి నాన్న రవి శృతి ఇంటికి రావాలి అంతే కదా, వాళ్ళని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత మాది సరేనా అని చెప్పేసి ఇక బాలు అలాగే మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మనోజ్, ఇదేంటి రోహిణి, ఈ బాలుగడి ఈరోజు ఖచ్చితంగా ఇంట్లోంచి వెళ్ళిపోతాడనుకున్నాను, ఇలా అయిందేంటి అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా ఒక పక్కన రవి అయితే ఇంటికైతే వచ్చేస్తాడు. రవి ఇంటికి రావడంతో ప్రభావతి అలాగే సత్యం, ఏమైందిరా రవి, నువ్వొక్కడివే ఇంటికి వచ్చావేంటి? నీతో పాటు శృతిని కూడా తీసుకురమ్మన్నాను కదా, ఏంట్రా నువ్వొక్కడివే వచ్చావేంటి? శృతిని తీసుకురాలేదేంటి? శృతి రానందా? అవునమ్మా, శృతి రానంది. వాళ్ళ నాన్న జరి జరిగిన అవమానానికి తను అక్కడే ఉంటానంటుంది. అదేంట్రా అలా అంటే నువ్వెలా వదిలేసి వచ్చావు? నాలుగు మాటలు చెప్పి ఇక్కడ తీసుకురావాలి కదా. బాలు అన్నయ్య తను ఇక్కడ ఉండగా తను రానని తేల్చి చెప్పిందమ్మా. అయినా ఇదంతా శృతి వాళ్ళ నాన్న తప్పే. అవును, శృతి వాళ్ళ నాన్న వదిన గురించి అలా మాట్లాడకుండా ఉండాల్సింది. బాలు అన్నయ్యకి ఎంత కోపమో తెలిసి కూడా ఆయన అలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విషయం మీ అమ్మకి అర్థం కాదులేరా. ఏంట్రా నువ్వు కూడా అలా మాట్లాడతావు? అయినా ఎలాంటి విషయమైనా సరే మీ అన్నయ్య వాడి మీద చేసుకోవడం ఏంటి? వీడు అక్కడికి రావద్దని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఇదంతా వాడి వల్లే. నేను శృతితో మాట్లాడతానులేరా అంటూ ప్రభావతి శృతికి ఫోన్ చేస్తుంది. ఇక శోభ అలాగే సురేంద్ర, ఇదేంటండి మనం ఇంత ప్లాన్ చేసింది శృతిని రవిని ఇక్కడ శాశ్వతంగా ఉంచడానికి, కానీ అల్లుడు గారు శృతిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఎలా? ప్ర శోభ, ఏం కంగారు పడమాకు. చూడు, ఏ మగాడైనా ఆడది లేకుండా అస్సలు ఉండలేడు. కాబట్టి శృతిని విని వెతుక్కుంటూ రవి మన ఇంటికి ఖచ్చితంగా వస్తాడు. నాకు అలాగే అనిపిస్తుంది. కానీ పగ పగాలు ప్రతీకారాలకి పోయి మన కూతురు కాపురాన్ని మనమే నాశనం చేయట్లేదు కదా. నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు శోభ? ఏమో నాకెందుకు అలా అనిపిస్తుంది. ఎప్పటికీ అలా అనుకోమాకు. ఆ బాలుగాన్ని అలాగే ఆ సత్యాన్ని మనం కావాలని రెచ్చగొట్టి ఇదంతా చేసింది మన కూతుర్ని ఇల్లరికంగా ఇక్కడ ఉంచుకోవడం కోసం, అంతేకాని వేరే విషయాల గురించి కాదు. వీటన్నిటిని నువ్వు వదిలేసి ఆ కుటుంబం మీద శృతికి ద్వేషాన్ని పెంచు. ఎట్టి పరిస్థితుల్లోనూ శృతి ఆ ఇంటికి వెళ్ళకూడదు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన రోహిణి ఇక కిందకి వస్తుంది. రాకల్నే రోహిణికి వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. అప్పుడే మనోజు అలాగే ప్రభావతి రోహిణిని చూస్తారు. ఇక రోహిణి ఫుల్గా వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. అమ్మ రోహిణి, ఏమైందమ్మా, ఎందుకలా వాంతులు చేసుకున్నావు? నువ్వెప్పుడు ఇలా లేవే. ఆంటీ అది నాకెందుకనో ఈ మధ్య వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉందా ఆంటీ, అలాగే కూడా కడుపంతా తిప్పినట్టు అనిపిస్తుంది. ఏంటమ్మా పుల్ల పుల్లని ఏమైనా తినాలనిపిస్తుందా? అవునా ఆంటీ అని వెనకాలనే ఒక్కసారిగా ప్రభావతి, అమ్మా బంగారు తల్లి నా రోహిణి, అంటే నువ్వు తల్లివి కాబోతున్నావు, మన మనోజ్ గాడు తండ్రి కాబోతున్నాడు. ఒరే మనోజ్, నువ్వు నాన్నవి కాబోతున్నావురా. రోహిణి ఈ ఇంటికి త్వరలో మనవడో మనవరాల్లో ఇవ్వబోతుంది. ఏవండి ఏవండి అని సత్యాన్ని పిలుస్తుంది. ఒక్కసారిగా రోహిణి మనోజ్ కూడా సంతోషపడతారు. ఇక సత్యం, ఏమైంది ప్రభా? ఏవండి, మన రోహిణి తల్లి కాబోతుంది, అదే మనం నానమ్మ తాతయ్యలు కాబోతున్నాం అని వెనకాలనే అక్కడికి వచ్చిన బాలు అలాగే మీనా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక మీనా, రోహిణి శుభాకాంక్షలు నీకు అని అంటుంది. Thank you Meena అని చెప్పేసి అంటుంది. కానీ మనోజ్ మాత్రం కొంచెం టెన్షన్గా కనిపిస్తూ ఉంటాడు. ఇక రోహిణి, ఇదేంటి మనోజ్ గుడ్ న్యూస్ చెప్తే హ్యాపీగా ఫీల్ అవ్వాలి కానీ అలా టెన్షన్గా ఉన్నాడేంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక సత్యం, పోనీలే అమ్మా, ఇన్నాళ్ళకి మాకు నానమ్మ తాతయ్య అదృష్టం వచ్చింది నీ మూలాన అని చెప్పేసి అనగానే ఇక ప్రభావతి, అమ్మ రోహిణి ముందు వచ్చి కూర్చో, ఇలా ఉంటప్పుడు నీరసంగా ఉంటుంది. మీనా ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి ఆ ఆరెంజెస్ జ్యూస్ తీసుకొనిరా. సరే అత్తయ్య అంటూ మీనా జ్యూస్ అయితే తీసుకుని వస్తుంది. ఇక ప్రభావతి రోహిణికి జ్యూస్ తాగమ్మా, అలాగే ఈ రోజు నుంచి నువ్వు ఒక్క పని కూడా చేయడానికి లేదు, నువ్వు పార్లర్లో ఏ పని చేయకూడదు, అన్నీ కూడా నీ కింద ఉన్న పని వాళ్ళతోనే చేయించాలి. ఆంటీ ఇంకా ఇది కన్ఫర్మ్ కాలేదు కదా, డాక్టర్ కన్ఫర్మ్ చేస్తారు, అప్పటి వరకు నేను అక్కడికి వెళ్లకుండా ఎలా ఉంటాను, అయినా పార్లర్ మందన్నప్పుడు చూసుకోవాలి కదా ఆంటీ, మీరేం టెన్షన్ పడద్దు, అంతా నేను మేనేజ్ చేస్తాను అని రోహిణి అంటుంది. సరే అమ్మ రోహిణి జాగ్రత్త అని వెనకాలనే ఇక రోహిణి ఏమో మనోజ్ బయలుదేరదామా అని వెనకాలనే మనోజ్ ఎందుకమ్మా అని అంటుంది. మనోజ్కి నేను వెళ్ళే పార్లర్ రూట్లోనే ఏదో ఇంటర్వ్యూ ఉందంట, అందుకే ఇద్దరం కలిసే వెళ్తామాంటీ. సరే ఒరే మనోజ్ రోహిణి జాగ్రత్త అని ప్రభావతి అంటుంది. ఇక ప్రభావతి మొహంలోని ఆనందాన్ని చూసి మీనా బాలుతో, ఏవండి ఫస్ట్ టైం అత్తయ్య మొహం చిన్న పిల్లలా వెలిగిపోతుంది కదా. అవును, లక్షావతి మొహం లక్షలు కనిపిస్తేనే ఇలా వెలిగిపోతూ ఉంటుంది, ఏంటో మొదటిసారిగా నానమ్మ అవుతున్నాను అని అనడంతో మొహం వెలిగిపోతుంది. మీనా నీ విషయంలో కూడా మా లక్షావతి ఇలాగే ఉంటుందంటావా? ఏమో నేను నాకు కూడా డౌటే. అవునా, అయితే మనం పిల్లల్ని కనేద్దామా అని మీనా అంటుంది. వెంటనే ఇక బాలు నాకు పనుంది వెళ్తున్నాను మీనా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక విద్య అయితే రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే మనోజ్ అలాగే రోహిణి అక్కడికి వస్తారు. రాగానే విద్య, కంగ్రాట్స్ రోహిణి, నువ్వు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టుంది కదా. అప్పుడే కంగ్రాట్స్ ఎందుకే, నేను ఇంకా డాక్టర్ చెకప్కి వెళ్ళలేదు, డాక్టర్ కన్ఫర్మ్ చేయాలి కదా అని వెనకాలే మనోజ్ కంగ్రాట్స్ అన్ను విద్య కూడా మనోజ్కి కంగ్రాట్స్ చెప్తుంది. కానీ మనోజ్ దిగులుగా కనిపిస్తాడు. ఇక మనోజ్, రోహిణి నీతో మాట్లాడాలి, ఒకసారి పక్కకి రా. ఏమైంది మనోజ్? రోహిణి, అది చెప్పు మనోజ్. అంటే ఇంకా నాకు జాబ్ కన్ఫర్మ్ కాలేదు, ఇంకా నేను ఏ జాబ్లోనూ కూడా చేయటం కూడా లేదు, అందుకని మనం అప్పుడే పిల్లలకి ప్లాన్ చేసుకోవడం కరెక్ట్ కాదనిపిస్తుంది. మనోజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకముందే ఆంటీ అంకుల్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో నువ్వే చూసావు కదా, అలాంటప్పుడు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి? అది కాదు రోహిణి, అంటే చూడు మనోజ్, నువ్వు ఎప్పుడు బిజినెస్ అలాగే జాబ్ కన్ఫర్మ్ అవుతుందో తెలీదు, అప్పటి వరకు పిల్లల్ని కనకుండా ఉండాలి మన వల్ల కాదు కదా. ఒకవేళ నీకు అలాంటి థాట్స్ ఉంటే ఇది కన్ఫర్మ్ కాకముందే నువ్వు ప్రిపేర్ అవ్వాలి, అంతేకాని ఇప్పుడు ఇలా ఉంటే బా బెటర్ కాదు, ఈ ప్రెగ్నెన్సీ వద్దు, ఇలాంటి మాటలు మాట్లాడమాకు.
సరే రోహిణి, సరే నాకు ఛార్జీ డబ్బులు ఇస్తే వెళ్తాను, ఇదిగో అంటూ రోహిణి డబ్బులు ఇస్తుంది. ఇక మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడే విద్య అక్కడికి వచ్చి, ఏంటి ఎవరైనా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోతే ఫాదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, కానీ ఈ మనోజ్ ఏంటి ఫేస్లో ఏ రియాక్షన్ లేదు, ఏముంది జాబ్ లేదు కదా, ఏంటి ఇప్పుడు జాబ్ లేదని పిల్లల్ని కనడా ఏంటి? అంతేగా అలాగే మాట్లాడతాడులే కానీ మా అంకుల్ ఆంటీ నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక అంకుల్ అయితే ఆంటీ అయితే ఎప్పట్లాగే నన్ను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు. అవునా రోహిణి, అయితే నీకు ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావాలని మొక్కుకో. అదేంటి విద్య అలా మాట్లాడుతున్నావు? అవునే, ఇప్పుడు నిన్ను ఈ బేబీ మాత్రమే సేవ్ చేయగలదు. అవును, ఒకవేళ నీ గురించి నిజం తెలిసినా మీ ఆంటీ నీకు ఈ బేబీ పుట్టడంతో నిన్ను క్షమించేస్తుంది. కాబట్టి నువ్వు ఈ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వాలని దేవుణ్ణి మొక్కుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన మీనా, ఏవండి మీరు మామయ్యతో శృతితో అలాగే రవితో మాట్లాడి వాళ్ళని ఎలా అయినా కలుపుతానని చెప్పారు, కానీ మనం ఏం ప్రయత్నం చేయట్లేదు కదా. ఎందుకు చేయట్లేదు? ఇప్పుడు అదే పనిలో ఉన్నాం మనం. ఏంటని మీరు అంటుంది? అవును చూడు మీనా, నువ్వు వెళ్ళి శృతితో మాట్లాడు, నేను వెళ్ళి రవి గారితో మాట్లాడతాను. ఒప్పుకుంటారా అంటే? ఎందుకు ఒప్పుకోరు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు, నువ్వు ముందు వెళ్ళి మాట్లాడు చెప్పేసి అనగానే ఇక మీనా అయితే శృతికి ఫోన్ చేస్తుంది. ఇక శృతి ఏమో మీనా ఏంటి ఫోన్ చేస్తుంది, ఖచ్చితంగా అక్కడికి రమ్మని చెప్పడానికేనేమో, నేను ఫోన్ లిఫ్ట్ చేయను అని అనుకుంటుంది. కానీ మీనా చాలా మంచిది, ఇన్నోసెంట్, ఎప్పుడూ కూడా నాకు సపోర్ట్గా ఉంటుంది. మీనాని హర్ట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ శృతి మీనాకి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక శృతి, ఏం చేస్తున్నావు? ఏం లేదులే మీనా, నువ్వు అక్కడికి నన్ను రమ్మనడానికే కాల్ చేసావు, నేను అక్కడికి ఎట్టి పరిస్థితిలో రాను. మీనా, నా కోపం నీ మీద కాదు, నీ హస్బెండ్ మీద. శృతి, నేను ఇప్పుడు ఫోన్ చేసింది ఆయన గురించి మాట్లాడడానికి కాదు. మరి రవిగాడి గురించా? వాడి గురించి అస్సలు మాట్లాడద్దు, వాడికి నేనంటే లవ్వే లేదు, అందుకే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. శృతి, వాళ్ళెవరి గురించి కాదు, నీతో నేను కొంచెం మాట్లాడాలి, మనం పార్లర్లో కలుద్దామా అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన బాలు అయితే రవి రెస్టారెంట్కి వెళ్తాడు. అనయ్య, నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? అది కదరా, శృతిని వదిలేసి ఎన్నాళ్ళని ఇలా దూరంగా ఉంటావు? అనయ్య, ఎన్నాళ్ళైనా ఉంటాను. అది కాదురా, చూడనయ్య, శృతి ఏం తప్పు చేసిందో తనకి తెలియాలి. తనన్నదే నిజం అనుకుంటూ అలా ఉండడం కరెక్ట్ కాదు. తప్పులు ఎన్నోసార్లు జరుగుతూ ఉంటాయి, కానీ వాటన్నిటిని పట్టుకుంటే లైఫ్ ముందుకెలా వెళ్తుంది? అది శృతికి అర్థం కావాలి. ఏంట్రా పెద్ద బాగా పెద్దోళ్ళ మాట్లాడుతున్నావు? అవునన్నయ్య, నీకు ఈ విషయం గుర్తుందో లేదో, నాన్నకి ఆ రోజు శృతి చేసిన స్ప్రే మూలాన హార్ట్కి ప్రాబ్లం అయింది. నాన్నకి ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమైంది. వెంటనే నాన్నని వదిన హాస్పిటల్కి తీసుకెళ్ళింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ రోజు నాన్నకి ఎంత ప్రమాదం అయ్యేది. కానీ శృతిని ఒక్క మాటైనా మనం ఎవరైనా అన్నామా? అనలేదు. మరి అలాంటప్పుడు శృతి కూడా అర్థం చేసుకోవాలి కదా.
మీనా వదిన మీద అంత దొంగతనం మోపాడు శృతి వాళ్ళ నాన్న. ఆ విషయం తెలియకుండా శృతి పిచ్చి పిచ్చిగా వాగుతుంది. నువ్వే అన్నావు కదరా శృతికి ఈ విషయం తెలీదు అని, మరి డబ్బులమ్మకి ఈ విషయం తెలియనప్పుడు తనకెలా అర్థమవుతుంది? ఏదైనా అన్నయ్య, శృతి ఈ విషయాన్ని అర్థం చేసుకొని తను నా దగ్గరికి వస్తేనే నేను తనని కూడా మాట్లాడతాను, అప్పటి వరకు నేను మాట్లాడను అని అంటాడు. ఇక బాలు అది కాదురా అని అంటూ ఉంటున్నా రవి లోపలికి వెళ్తాడు. ఇక శృతి, చూడు మీనా, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది కేవలం నీతో మాట్లాడడానికి మాత్రమే. శృతి, నేను కూడా ఇక్కడికి పిలిచింది నీతో మాట్లాడడానికి. చెప్పు మీనా, నాతో ఏం మాట్లాడాలి? చూడు శృతి, రవికి నువ్వంటే చాలా ఇష్టం, వాడి గురించి నీతో మాట్లాడదన్నాను కదా మీనా. సరే మాట్లాడను. శృతి, ఒక్కటి అడుగుతాను చెప్తావా? ఏంటి? నేను ఎప్పుడైనా ఎవరినైనా ఎక్కడైనా దొంగతనం చేస్తానంటే నమ్ముతావా? చచ్చినా నమ్మను. అలా నిన్నెవరైనా దొంగ అంటే ఆ వెధవని చెప్పుతో కొడతాను. శృతి, నిజంగానా? అవును, నువ్వెంత ఇన్నోసెంట్వి, నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది నువ్వెంత మంచిదనువో. అయినా ఒక మాట ఆంటీ అన్నారనే నీ బంగారం మొత్తం ఆంటీకి ఇచ్చావు. అలాంటి నువ్వు దొంగతనం చేస్తావా? అస్సలు నమ్మను. అవును కదా? అయితే ఆ మాట అనింది ఎవరో కాదు, మీ నాన్నే. అవును శృతి, ఆ రోజు నీ చైను పూలదండలో ఇరుక్కుందని నీ కోసం నేను రూమ్లోకి వచ్చాను. కానీ నువ్వు నాకు కనిపించలేదు. చైన్ పూలదండలో ఇరుక్కుందని ఆ చైన్ తీస్తూ ఉంటే ఇంతలో మీ నాన్న అక్కడికి వచ్చి నేను నీ చైన్ దొంగతనం చేశానని అందరి ముందు నన్ను దొంగ అన్నారు. అయినా నేను భరించాను. ఆయన కూడా జరిగింది మీ నాన్నకి చెప్పారు. కానీ నన్ను అలాగే ఆయన్ని చాలా మాటలే అన్నారు. ఆయన ఎన్నన్నా ఆయన పట్టించుకునేవారు కాదేమో, కానీ నన్ను రోడ్డు మీద అడుక్కు తినమని అన్నారు. అందుకే ఆయనకి కోపం వచ్చి మీ నాన్న కాలర్ పట్టుకున్నారు. అంతే శృతి, అంతేకాని ఆయన మీ నాన్న మీద ఊరికనే చేయి చేసుకోలేదు. నిజానికి ఆయన చేయి చేసుకోవడం తప్పే. కానీ శృతి, స్టాప్ it Meena, నువ్వు కూడా బాలుని ఎలా ఇలా సపోర్ట్ చేస్తావు? నిజమే, డాడీకి నువ్వు నిజంగా దొంగతనం చేశావని తెలీదు. అంత మాత్రాన బాలు నా నాన్న మీద చేయి చేసుకుంటాడా ఏంటి? ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నేను బాలుని క్షమించను. అవును, బాలు చేసింది ముమ్మాటికి తప్పు తప్పే. కాబట్టి బాలు చేసిన తప్పుకి మా డాడీకి సారీ చెప్పాలి. అప్పుడే నేను ఆ ఇంటికి వస్తాను, అంతకు తప్ప ఆ ఇంటికి మాత్రం రాను అంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీనా, ఇదేంటి శృతి ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక బాలు అలాగే మీనా వేసిన ప్లాన్ ఫెయిల్ అవడంతో చాలా ఫీల్ అవుతారు. ఇంకా ఒక పక్కన రోహిణి అలాగే విద్య హాస్పిటల్కి అయితే వస్తారు. రాగానే ఇక డాక్టర్ అయితే రోహిణిని చెకప్ చేస్తుంది. ఇక విద్య బయటే కూర్చుని ఉంటుంది. అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి రోహిణితో, చూడండి, మీతో కొంచెం మాట్లాడాలి. చెప్పండి మేడం.
తను నా ఫ్రెండే, ఏం ప్రాబ్లం లేదు, మీరేం చెప్పాలో చెప్పండి, మీకు ఇంతకు ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది కదా అని వెనకాలే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే విద్య, అవును డాక్టర్, తనకి ఇంతకు ముందే ప్రెగ్నెన్సీ వచ్చింది, కానీ తను చిన్న ఏజ్లో ప్రెగ్నెన్సీ వచ్చింది, ఒక బాబు అని వెనకాలే, అవునా, దానివల్ల మీకు డెలివరీ అయ్యే టైంలో కొంచెం మీ గర్భసంచికి కొంచెం ప్రాబ్లం వచ్చింది, సో దానివల్ల ఈ గర్భసంచి చాలా వీక్గా ఉంది, మీరు పిల్లల్ని కనడం కొంచెం కష్టమైన పనే. అవును, కాబట్టి మీరు ఈ ప్రెగ్నెన్సీని అబార్ట్ చేయించుకోవడం మంచిది. డాక్టర్ ఏమంటున్నారు మీరు? అవును, మీకు ఇప్పుడు ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయింది, కానీ ఈ ప్రెగ్నెన్సీ మీకు అంత మంచిదైతే కాదు, కాబట్టి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడి అబార్షన్ చేయించుకోవడం మంచిది, ఎందుకంటే మీ గర్భసంచి చాలా వీక్గా ఉంది, అది మీ స్ట్రాంగ్గా అయినప్పుడు మాత్రమే మీరు పిల్లల్ని కనగలరు అని వెనకాలనే ఒక్కసారిగా విద్య రోహిణి షాక్ అవుతారు. ఇక రోహిణి, డాక్టర్ ఇంకొక ఛాన్స్ ఏమీ లేదండి, ఇంకో ఛాన్స్ అయితే లేదు, ఈ విషయం కూడా మీరు త్వరగా డెసిషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనగానే రోహిణి విద్య బయటికి వస్తారు. ఇక విద్య, ఏంటి నీ జీవితంలో ఎప్పుడు కూడా ప్రాబ్లమ్సేనా? ఒక ప్రాబ్లం తిరిగితే ఇంకొక ప్రాబ్లం. అవునే, ఇప్పుడు మా ఆంటీకి నా ప్రెగ్నెన్సీ విషయంలో ఇలా జరిగిందని చెప్తే అప్పుడు నా మొదటి ప్రెగ్నెన్సీ గురించి తెలుస్తుంది కదా. అవునే, మరేం చేస్తావు? మనోజ్తో మాట్లాడి అబార్షన్ చేయించుకోవడమే బెటర్ అనుకుంటా. అవును, నీ దగ్గర ఉన్న ఆప్షన్ అదే. ఎలాగో మనోజ్కి ఈ ప్రెగ్నెన్సీ ఇష్టం లేదు కాబట్టి మనం సెటిల్ అయ్యాక పిల్లల్ని కందామని మాట్లాడి మనోజ్తో మాట్లాడి అబార్షన్ చేయించుకో. ఇక మీ ఆంటీ దగ్గర నీకు ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పు, అప్పుడు ఈ సమస్య నుంచి నువ్వు బయటపడగలవు. అవును, ఇది మాత్రమే ఉంది, నేను మనోజ్తో మాట్లాడి ఇలా చేయాల్సింది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికని స్టూడియోకి వెళ్తూ ఉంటుంది. అప్పుడే శృతి వెనుక చాలామంది రౌడీలు వెంబడపడతారు. ఇక శృతిని ఆ ఆట పట్టిస్తూ, ఏ ఏంటి ఈ మధ్య కనిపించట్లేదేంటి డియర్, చాలా సన్నగా కూడా అయిపోయావు, నీ భర్త నిన్ను వదిలేశాడంట కదా, నన్ను పెళ్లి చేసుకుంటావా లేదంటే నన్ను పెళ్లి చేసుకుంటావా, నేను వీడికన్నా హ్యాండ్సమ్ అంటూ శృతిని బాగా ఏడిపిస్తూ ఉంటారు. ఇక శృతి, ఏ వదలంట్రా ఇడియట్, మా డాడీకి తెలిస్తే మిమ్మల్ని ఒక్కరిని కూడా వదిలిపెట్టరు, అప్పటి వరకు నిన్ను వదిలిపెడతామా ఏంటి, ఈలోపే పని ముగించేమో అంటూ అందరూ కూడా ఇక శృతిని కామెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే అటుగా వెళ్తున్న బాలు ఒక్కసారిగా క్యాబ్లోంచి శృతిని చూస్తాడు. వెంటనే క్యాబ్ ఆపి ఆ రౌడీలని చిత్త కొట్టేస్తాడు. ఇక శృతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎంత ధైర్యం ఉంటే నా మరదల మీద చేయేస్తారా, ఎవరనుకుంటున్నారా, తను నా తమ్ముడు భార్య, తన జోలికి వచ్చినా తన చెయ్యి పట్టుకోవాలని చూసినా కాళ్ళు చేతులు విరగ్గొట్టేస్తా, వేళ్ళు చేతిలో పెడతా అంటూ అందరినీ కూడా బాగా చిత్త కొట్టేస్తూ ఉంటాడు. ఇక శృతి అది చూసి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాలు వాళ్ళని బాగా కొట్టేసి అక్కడి నుంచి బయ బయటికి పరిగెత్తేలా చేస్తాడు. ఇక శృతి వైపు చూస్తూ, చూడు డబ్బులమ్మా, నీ స్థానంలో ఎవ్వరున్నా సరే నేను ఇలాగే చేస్తాను. అవును, నా వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే ఎట్టి పరిస్థితుల్లో నేను ఊరుకోను. ఆ రోజు కూడా మీనాని మీ నాన్న చాలా మాటలు అన్నాడు. తట్టుకోలేక నేను మీ నాన్న మీద చేయి చేసుకున్నాను. ఈ విషయాన్ని నువ్వు అర్థం చేసుకొని రవిగాడి జీవితంలోకి వస్తే వాడు సంతోషంగా ఉంటాడు. ఆలోచించు డబ్బులమ్మ అని అంటాడు. ఇక శృతి ఒక్కసారిగా బాలు చెప్పింది కరెక్టు. మీనా గురించి డాడీ ఎలా మాట్లాడుంటే ఇలా బాలు రియాక్ట్ అవుతాడు. అవును అని చెప్పేసి శృతి గబగబా ఇంటికి వస్తుంది. రాగానే సురేంద్ర అలాగే ఇక శోభ, శృతి ఏమైంది, డబ్బింగ్ చెప్పకుండానే ఇంత త్వరగా వచ్చేసావు? మమ్మీ డాడీ అసలు ఆ రోజు ఫంక్షన్లో ఏం గొడవైంది? ఆ విషయం గురించి మీరు నాతో ఏమీ మాట్లాడలేదు. నేను మాత్రం మా ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నా. ఏంటమ్మా ఏమంటున్నా నువ్వు? అవును, నేను మా అత్తగారింటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. శృతి, మీ నాన్నకు అంత అవమానం జరిగింది, ఎందుకు జరిగింది చెప్పండి. ఎందుకు జరిగిందో ఏం జరిగిందో మీరు చెప్తే కదా నాకు అర్థమయ్యేది. మీరు ఒక్క మాట కూడా చెప్పరు. కానీ అక్కడేం జరిగిందో నాకంతా తెలుసు. డాడీ మీనా గురించి ఎంత తప్పుగా మాట్లాడారో అంతా నాకు తెలుసు. అలాగే అలాంటి సిచ్యువేషన్ని బాలు ఫేస్ చేశాడు కాబట్టి బాలు డాడీ నాన్న మీద చేసుకున్నాడు. అది ఎలా జరిగిందో నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది. అందుకే నేను ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండను. నేను మా అత్తవారింటికి వెళ్ళిపోతున్నాను అంటూ శృతి అయితే బ్యాగ్లో బట్టలు సర్దుకుని వెళ్ళిపోతూ ఉంటే శోభా సురేంద్ర చాలా ఆపడానికే ట్రై చేస్తారు. కానీ శృతి మాత్రం వాళ్ళ మాటలు వినకుండా సత్యం ఇంటికైతే బయలుదేరిపోతుంది. ఇక సురేంద్ర, ఏంటి శోభ, శృతి ఇంత త్వరగా మనసులా మార్చుకుంది? నాకు అదే అర్థం కావట్లేదండి. అది ఒట్టి మొండిది, అదేమనుకుందో అదే చేస్తుంది. దానికి నచ్చ చెప్పినా అనవసరమే అని చెప్పి అంటూ ఉంటే ఇక శృతి అయితే లగేజ్ బ్యాగ్ తీసుకుని ఇంటికైతే వస్తుంది. బాలు, మీనా అలాగే ప్రభావతి, రవి అందరూ కూడా మీనా శృతిని చూసి షాక్ అవుతారు. ఇక శృతి రాగానే రవి, శృతి ఏంట్రా నన్ను అక్కడ ఉంటే నన్ను వదిలేసి వచ్చేస్తావా రవి? అదికా శృతి, బాలు నువ్వు నాకు అలా చెప్పకపోయి ఉంటే నేను ఎప్పటికీ అర్థం చేసుకునేదాన్ని కాదేమో. నీ వల్లే నాకు నిజమేంటో అర్థమైంది. సారీ మీనా, మా నాన్న తరపున నేను నీకు సారీ చెప్తున్నాను అని వెనకాలే ప్రభావతి, అమ్మా శృతి నువ్వు దీనికి సారీ చెప్పాల్సిన అవసరం ఏముందమ్మా, అసలు ఇదంతా దీనివల్లే. ఆంటీ మీకు కొంచెం తెలిసి కొంచెం మాట్లాడద్దు. మీనా విషయంలో మా డాడీ చాలా పెద్ద తప్పు చేశారు, అందుకే నేను సారీ చెప్తున్నాను. అలాగే అంకుల్, మీ అందరినీ కూడా ఇన్ని రోజులు ఇబ్బంది పెట్టినందుకు సారీ. ఇక నేను ఎప్పటికీ రవిని వదిలి ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే మీతో పాటు ఉంటాను. వెనకాలే అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్లో.